సగర ఉప్పర కులాభివృద్ధి కోసం రాజీ లేకుండా పనిచేస్తామని నూతన కర్నూలు జిల్లా అధ్యక్షుడు గోనాబాయి గోపాల్ తెలిపారు. ఆదివారం జరిగిన ఎన్నికల్లో గోపాల్ అధ్యక్షుడిగా, యూకే వీరేంద్ర ప్రధాన కార్యదర్శిగా, యు రామాంజనేయులు కోశాధికారిగా బాధ్యతలు స్వీకరించారు. కులస్తుల సంక్షేమానికి గ్రామస్థాయి కమిటీల ఏర్పాటు చేసి ప్రభుత్వ పథకాల ప్రయోజనాలు అందేలా కృషి చేస్తామని గోపాల్ పేర్కొన్నారు. ఉప్పర కులస్తులను రాష్ట్రంలో సగర కులస్తులుగానే ప్రస్తావించాలన్న డిమాండ్ను ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని కోరారు. రాష్ట్ర మంత్రి టీజీ భరత్, జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు నాగేశ్వర యాదవ్ కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
కర్నూలు జిల్లా సగర సంఘం అధ్యక్షుడి పదవి గోపాల గారిది ఎన్నుకోవడం జరిగింది జరిగినది. అలాగే ప్రధాన కార్యదర్శిగా రెండోసారి నాకు అవకాశం ఇచ్చిన సగర కుటుంబ సభ్యులకి అందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తాను. మేము రాష్ట్ర సీఎం గారికి కోరుకునేది ఒకటే, ఏమంటే మా ఉప్పర పేరు సినిమా ఇండస్ట్రీ వాళ్ళు దూరంగానే సడన్ గా మీటింగ్, ఉప్పర మీటింగ్ అనేది మాట్లాడుతున్నారు. ఉప్పర మీటింగ్ అనేది ఏంటంటే దాని విషయంలో ఎన్నోసార్లు కొట్లాటలు జరిగినాయి. సగర్లు అందరూ ఐక్యతంగా పోరాడినారు. దాని వాళ్ళు క్షమాపణలు తెలియజేశారు. మేము ఇప్పుడు కర్నూలు జిల్లా ఎన్నికైన తర్వాత మా నాయకులు, రాజకీయ నాయకులకి తెలియజేసి సీఎం గారికి వద్దకు పోయి ఉప్ప
ఉప్పర సగర కుల బాంధవులకి, ఇక్కడ వచ్చేసినట్టు పెద్దలకి మరియు మీడియా మిత్రులకు నా యొక్క నమస్కారం. కర్నూలు జిల్లా అధ్యక్షుడిగా ఎన్నికైనందుకు నిజంగా నేను చాలా గర్వపడుతున్నా. ఈ అవకాశం ఇచ్చిన నా కుల బాంధవులు పెద్దలకి, నా కుల సోదరులకి, మిత్రులకు అందరికీ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. జిల్లా అధ్యక్షుడు అయినందున మా సగర బాంధవులకి ఎటువంటి కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా మీకు అందుబాటులో ఉంటానని మీరు.